వ్యవహారంలో సిఐడి, సిట్, సిబిఐ రిపోర్ట్లు కూడా సుప్రీంకోర్టుకి నివేదిక ఇచ్చాయి, ఎటువంటి లడ్డు కల్తీ జరగలేదని చెప్పేసి. దీన్ని డైవర్షన్ చేయడానికి ఇలా దాడులు చేయడానికి దీన్ని ఎలా చూస్తారు మేడం?
ఇప్పుడు లడ్డూ కల్తీ జరిగిందన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. సరే, సిట్ కప్ చెప్పింది వాళ్ళే, సిబిఐ కప్ చెప్పింది వాళ్ళే, సిఐడికి అప్పచెప్పిన తర్వాత వాళ్ళంతా విచారణ చేసి దీంట్లో ఎటువంటి కొవ్వు అది కలవలేదు అని చెప్పేశారు. చెప్పిన తర్వాత కూడా వీళ్ళు అంటే ఆ రోజున కలిసింది అనగానే మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయి ఏడుకొండల వారి మెట్లన్నీ కడిగేశారు కదా. ఈరోజు వాళ్ళు వేసిన సిట్టే ఈరోజు కల్తీ లేదు అని చెప్పినప్పుడు మరి డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నారు? మరి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కదా, ఈరోజు వచ్చి మరి క్షమాపణ చెప్పాలి కదా. అవన్నీ మానేసి ఇవి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి దీన్ని ఎలా చేశారంటే, ఆ రోజున వైవి సుబ్బారెడ్డి గారు ఎవరైతే టీటీడీ చైర్మన్గా ఉన్నారో ఆయన వైవి సుబ్బారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారి మీద ఫ్లెక్సీలు వేసి, జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ఫ్లెక్సీ వేసి అక్కడ అలా మాట్లాడుతుంటే ఎలా ఊరుకుంటారండి? ఇప్పుడు వాళ్ళు వేసిన సిట్టే కాదని చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు అంటే ఇది తప్పు చేశారనేది తెలిసింది. తెలిసిన తర్వాత దీన్ని ఎలా డైవర్ట్ చేయాలనే విషయం మీద ఇలా ఫ్లెక్సీలు వేసి మరి మాకు మా పార్టీకి మరి వాళ్ళు ఎలాంటి దాడులు చేస్తున్నారో మీరంతా చూస్తున్నారు. మా పార్టీ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీది రెడ్ బుక్ ఏమో, మాది డిజిటల్ బుక్. మీకు పేజీలు అయిపోతాయి, మాకు పేజీలు అయిపోవడం ఉండదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అవి లోడ్ అవుతూనే ఉంటాయి. ఈరోజు మీరు సృష్టించే ఈ ఈ ఇలాంటి విధ్వంసమైన కార్యక్రమాలకి తప్పకుండా ఏదో ఒక రోజు అది మేము తప్పకుండా తీర్చుకుంటాం. ఎందుకంటే ఏంటి, ఒక న్యాయాన్ని అడుగుతుంటే ఇంత ఘోరంగా మరి మా నాయకులందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నారంటే తప్పకుండా ఏదో ఒక రోజు దీన్ని మాత్రం మేము ముందుకు వెళ్తాం. ఈ కార్యక్రమాన్ని
అంటే దీన్ని డైవర్ట్ చేయడానికి అని చెప్పేసి దాడులు అవి చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్నారు, కానీ ఈజీగా మీ పార్టీ వాళ్ళు ఎందుకు డైవర్ట్ అయిపోతున్నారు?
మేము డైవర్ట్ అవడం కాదు, ఇప్పుడు అక్కడ ఫ్లెక్సీలు పెట్టారు కదా, ఫ్లెక్సీ పెట్టారు.
అవును, దాన్ని డైవర్ట్ చేయడానికే పెట్టారు, కానీ ఈజీగా మీరు డైవర్ట్ అయిపోతున్నారు.
మేము ఫ్లెక్సీల దగ్గర కూడా వెళ్తేలే. ఆ రోజు వెంకటేశ్వర స్వామివారి యొక్క గుడి మెట్లు అడిగారు. మరి ఈ రోజు సిట్ కాదన్నప్పుడు మేము కూడా పూజలు చేసుకోవాలి కదా స్వామివారికి. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, ఒక్క ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ వీళ్ళ కానీ మేము ఈ తప్పు చేయలేదు, ఈ తప్పు జరిగింది వైసీపీ ప్రభుత్వంలో, అది వెంకటేశ్వర స్వామి చూసుకుంటారని ఒక్కరు అనగలుగుతున్నారా? కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్గా చెప్తున్నారు. అది నిజంగా జరిగుంటే మాత్రం ఆ భగవంతుడు చూసుకుంటారు, స్వామివారితోటే పెట్టుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళంతా ఎందుకు అనలేకపోతున్నారు అంటే వాళ్ళు తప్పు చేశారని ఉంది. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని ఈ రోజు మరి ఈ లడ్డు విషయాన్ని పెద్దది చేస్తున్నారు. అలాగే వీళ్ళకి ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మంచి అంటే సిట్టు ఎలాగైతే లేదు జంతుకవ్వు కలవలేదని చెప్పారో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఫ్లెక్సీలు వేస్తే ఎవరైనా సాధారణ కార్యకర్త అన్నా ఊరుకోలేరు. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం మేము.
కానీ ఫ్లెక్సీలకే పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చారు. కానీ వైసీపీ వాళ్ళకి కానీ వెంకటేశ్వర స్వామి భక్తులకు కానీ ప్రొటెక్షన్ ఇవ్వాల. ఫ్లెక్సీలకు అంత ఇంపార్టెన్స్ ఏందంటారు?
ఫ్లెక్సీల కంటే వాళ్ళు ప్రజల్లోని అదే మా జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్యాడ్ తీసుకురావాలి కాబట్టి అక్కడ ఫ్లెక్సీలు ఉండాలి, ప్రజలకు కనిపించాలి. ఈ వైసీపీ నాయకులు ఎలాగే రెడ్ బుక్ రాజ్యాంగంలో మేము రాసుకున్నాం వీళ్ళ పేర్లు, వీళ్ళని ఎలాగన్నా సరే రోడ్డు మీదకి ఇచ్చాలి, ఇదే పని చేస్తున్నారు.